హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అప్పటికప్పుడు చేసి రాగిపిండి దోశ కొంతమందికి కరెక్ట్గా రావండి. కానీ కరెక్ట్గా రావాలంటే ఎలా చేయాలో కొన్ని టిప్స్తో ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. అలాగే ఇందులోకి టేస్టీ చట్నీని కూడా చూపించబోతున్నాను. వీడియో ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా చూసేయండి. ముందుగానైతే ఒక కప్పు రాగిపిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇందులోనే పావు కప్పు వరకు బొంబాయి రవ్వను తీసుకోండి. ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండిని తీసుకోండి. ఇందులోనే ఒక పావు కప్పు పెరుగును వేయండి. పెరుగు వేయకపోయినా పర్లేదండి, వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకొని ఈ పిండి మొత్తం బాగా కలిసేలాగా ఇలా వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. ఈ బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది మరీ దోశ పిండిలాగా పలుచగా రాకూడదండి, అలాగని చిక్కగా కూడా రాకూడదు, మీడియంగా వస్తే సరిపోతుంది. సో వాటర్ని చూసుకుంటూ యాడ్ చేసుకోండి. మరీ పలుచగా చేసినా కూడా దోశ అనేది మనకి సరిగా రాదనమాట. ఎక్కడ కూడా ఉండలు లేకుండా ఇలా కలుపుకోండి. ఇలా వచ్చిన తర్వాత కాసేపు మూత పెట్టుకొని పక్కన పెట్టండి. ఈలోగా మనం టేస్టీ చట్నీని ప్రిపేర్ చేసుకుందాము. ఈ చట్నీ కోసం ముందుగా మిక్సింగ్ బౌల్లోకి ఒక ఉల్లిపాయని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే రెండు బాగా పండిన టమాటాలని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే కొంచెం అల్లం, 4-5 పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ వేయండి. అర టీ స్పూన్ జీలకర్ర వేయండి. కారానికి తగినట్లుగా ఎండుమిర్చిని వేయాలి. ఇక్కడ నేను ఒక 5-6 ఎండుమిర్చిని అయితే తీసుకున్నానండి. ఇందులోనే తగినన్ని వాటర్ని యాడ్ చేస్తూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా స్మూత్ పేస్ట్ లాగా రావాలండి. ఇందులో నేను చింతపండు వేయడం మర్చిపోయానండి. కొంచెం చింతపండుని యాడ్ చేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోండి. మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా రావాలి. ఇలా వచ్చిన దీన్ని పోపు వేసుకోవాలి. పోపు కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఇందులోనే అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినపప్పు వేసుకొని కొంచెం కరివేపాకు రెబ్బలు కూడా వేసుకొని అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న చట్నీని వేసుకోవాలి. ఈ చట్నీని ఇందులోకి వేసుకొని మొత్తం బాగా కలుపుకొని ఈ చట్నీ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుందండి. మరీ ఎక్కువగా ఉడికించాల్సిన అవసరం లేదనమాట. మనం ఇక్కడ ఉల్లిపాయ అలాగే టమాటా కూడా పచ్చివి తీసుకున్నాం కాబట్టి పచ్చివాసన కొంచెం పోతే సరిపోతుంది. సో ఒక 3-4 నిమిషాల పాటు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండి చట్నీ రెడీ. ఈ చట్నీ ఏ టిఫిన్లోకైనా టేస్ట్ సూపర్ ఉంటుందండి. చూడండి, మనకి బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి, ఇంతకంటే పలుచగా ఉండకూడదు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఫస్ట్ అయితే ఆయిల్ని స్ప్రెడ్ చేయండి. ఏదైనా క్లాత్తో ఆయిల్ని తుడుచుకున్న తర్వాత లైట్గా వాటర్ని స్ప్రింకిల్ చేసి దోశని వేసుకోవాలి. చూడండి, నేనైతే ఫస్ట్ అయితే దోశ వేసి చూపిస్తున్నాను. మనం నార్మల్ దోశ ఎలా వేస్తామో అలా వేస్తే ఈ దోశ అస్సలు రాదండి. చూడండి, ఇలా అతుకుపోతుంది అనమాట.
ఈ టిప్ని అయితే ఫాలో అవ్వండి. దోశ వేయడానికి ప్యాన్ అనేది లో హీట్లో ఉండాలి, మరీ ఎక్కువ హీట్ అవ్వద్దు. అలాగే మనం వేసే దోశ అనేది మరీ పలుచగా కూడా ఉండకూడదండి. అలా ఉంటే మనకు దోశ అనేది కరెక్ట్గా రాదండి. కొంచెం మందం ఉండాలి. అలాగే దోశ ఎలా స్ప్రెడ్ చేస్తామో అలా దీన్ని స్ప్రెడ్ చేయకూడదండి. సైడ్స్ని చిన్నగా స్ప్రెడ్ చేస్తే మనకి ఈ దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా దోశ అనేది మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి, హై ఫ్లేమ్లో కాల్చొద్దు. పైనుంచి ఆయిల్ని స్ప్రెడ్ చేయండి. మీకు ఇష్టమైతే నెయ్యిని కూడా వాడొచ్చు. ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు ఫ్లిప్ చేయండి. ఈ టిప్ని అయితే మీరు ఫాలో అయితే రాగిపిండి దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. మనం నార్మల్ దోశ ఎలా చేస్తామో అలా ఈ దోశనైతే స్ప్రెడ్ చేయకూడదు. అండ్ ప్యాన్ అనేది లో హీట్లోనే ఉండాలి, మరీ హై హీట్లో కూడా ఉండకూడదండి. అండ్ మనం వేసుకున్న దోశ అనేది మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఈ 3 టిప్స్ని ఫాలో అయ్యి మీరు రాగిపిండి దోశ చేస్తే గనుక పర్ఫెక్ట్గా వస్తాయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ragi dosa రెడీ. మనం చేసిన చట్నీతో ఈ దోశ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.